మానకొండూరు నియోజకవర్గ ప్రజలకు, కాంగ్రెస్ నాయకులకు, కార్యకర్తలకు, సోదరి సోదరిమణులకు నా హృదయపూర్వక భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మీరందరూ కూడా సంతోషంగా ఈ పండుగను జరుపుకోవాలని, అదేవిధంగా పతంగులు ఎగరేసే యువతకు నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఢాబాల మీద ఎగిరేసేటప్పుడు జాగ్రత్తలు తీసుకోవాలని, అదేవిధంగా ప్రభుత్వం చెప్పినట్టు చైనా మాంజాను కూడా వాడరాదని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. దానివల్ల వచ్చే నష్టాలు చాలా ఎక్కువ, ఒక్కొక్కసారి త్రోట్ కట్ అవుతా ఉన్నది. కాబట్టి మాంజాను లేకుండానే, చైనా మాంజాను లేకుండానే మీరు జరుపుకోవాలని, ప-, పతంగులను ఎగరవేయాలని కోరుకుంటూ మరొక్కసారి మీ అందరికీ భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.